దేవుని ప్రశస్తమైన నామంలో మీ అందరికి కూడా శుభవందనాలు.
I am so excited to be here in the midst of all of you.
ఈ రాత్రికాల సమయంలో మీ మధ్యలో ఉండడం ఎంతైనా దేవుని కృపనే భావిస్తున్నాను.
I would like to thank my God for giving this wonderful opportunity and my father and mother and all of you.
ఈ చక్కటి అవకాశాన్ని దేవుడు నాకు కలగజేసినందుకు ఆయనకి ఎంతో ఎంతైనా కృతజ్ఞుడను. అదేవిధంగా మా తల్లికి, మా తండ్రి గారికి.
So before begin, I just want to tell you that uh, Dinatma is my best friend and my brother.
నా వాక్యానికి ముందుగా నేను మా సహోదరుడి గురించి చెప్పాలనుకుంటున్నాను. ఇతను నాకు మంచి స్నేహితుడు, అదేవిధంగా నా సహోదరుడు.
I did not learn much from the lectures, but I learned a lot more things from Dinatma.
నేను నా ఉపాధ్యాయుల గురి ఉపాధ్యాయుల దగ్గర ఎక్కువ నేర్చుకోలేదు, కానీ నా సహోదరుడి దగ్గర నేను ఎక్కువ నేర్చుకున్నాను.
Dinatma and me were uh, in the same room for one year. Right now we are shifted to another rooms.
సంవత్సరం దినములు మేము ఒక ఒక రూమ్లోనే ఉన్నాం. ఈ ఈ నూతన సంవత్సరంలో వేరే రూమ్లోకి షిఫ్ట్ అయ్యాం.
So right in this year, he's going to finish his uh, B T S and he's going to finish the Bible college and he's going to leave the Bible college.
ఈ సంవత్సరం మరి నేను నా యొక్క థియాలజికల్ స్టడీస్ని ముగించుకొని, బైబిల్ కాలేజీని ముగించుకొని ఈ సంవత్సరం మరి గ్రాడ్యుయేషన్ తీసుకోబోతున్నాను.
He is my senior in the Bible college.
ఇతను నాకు సీనియర్ బైబిల్ కాలేజీలో.
So I would like to thank God. I'm so glad to get him in my life as a best friend, as a best brother.
అయితే నా జీవితంలో దేవుడికి నేను ఎంత రుణస్తున్న ఇటువంటి స్నేహితుడిని, అలాగా సహోదరుడిని దేవుడు నాకు అనుగ్రహించినందుకు.
So right now I just want to bring your attention to the Judges chapter sixteen verse twenty.
ఈ రాత్రికాల సమయంలో మనందరూ కూడా మన బైబిల్ గ్రంథాలు తెరిచి న్యాయాధిపతుల గ్రంథం పదహారో అధ్యాయం ఇరవై వచనాన్ని ధ్యానిద్దాం.
From twenty to twenty-three.
ఇరవై అధ్యాయం ఇరవై వచనం నుండి ఇరవై మూడో వచనం వరకు ఎవరైనా ఆ.
కాబట్టి ఇశ్రాయేలీయులు
ఉమ్.
ఇశ్రాయేలీయులు ఉదయమునే లేచి గిబియాకు ఎదురుగా దిగిరి.
ఆ. ఉమ్. ఉమ్.
ఇశ్రాయేలీయులు బెన్యామీనీయులతో యుద్ధము చేయ బయ
sixteen.
న్యాయాధిపతుల గ్రంథం పదహారో అధ్యాయం ఇరవై నుండి ఇరవై మూడు వచనాలు.
Judges.
పదహారో అధ్యాయం.
ఆమె సంసోను ఫిలిష్తీయులను నీ మీద పడుచున్నారనగా
ఆమె సంసోను ఫిలిష్తీయులు నీ మీద పడుచున్నారనగా అతడు నిద్ర మేల్కొని ఆ, ఎప్పటైనట్లు నేను బయలుదేరి
నిద్ర మేలుకొని ఎప్పటైనట్లు నేను బయలుదేరి బీడ చిమ్ముదనుకుందునని.
ఆ, అయితే యెహోవా తనను ఎడబాసినని అతనికి తెలియలేదు.
అయితే యెహోవా తనను ఎడబాసెనని అతనికి తెలియలేదు. అప్పుడు ఫిలిష్తీయులు అతన్ని పట్టుకొని అతని కన్నులను ఊడదీసి గాజాకు అతన్ని తీసుకొని వచ్చి ఇత్తడి సంకెళ్ళ చేత అతన్ని బంధించి
అప్పుడు ఫిలిష్తీయులు అతన్ని పట్టుకొని అతని కన్నులను ఊడదీసి ఆ, ఇత్తడి సంఖ్యల చేత అతను బంధించిరి.
అతడు బంది గృహములో తిరగలి విసురువాడాయెను.
ఆ, ఆ.
అయితే అతడు క్షౌరము చేయబడిన తర్వాత
అతడు క్షౌరము చేయబడిన తరువాత
అతడి తల వెంట్రుకలు తిరిగి
అతడు తల వెంట్రుకలు తిరిగి మలుచుటకు మొదలు పెట్టెను.
తొలుచుటకు మొదలు పెట్టెను.
Okay. I want to emphasize one word from this uh, Judges chapter sixteen to twenty. But he did not know that the Lord had departed from him.
న్యాయాధిపతుల గ్రంథంలో ఈ పదహారో అధ్యాయంలో నేను ఒక విషయాన్ని మీరు జ్ఞాపకం చేయాలనుకుంటున్నాను. ఈ వ్యక్తి దేవుని యొక్క సముఖంలో నుండి దేవుని యొక్క సన్నిధి అతన్ని విడిచిపెట్టిందని అతడు గుర్తించలేకపోయాడు.
Samson did not know that God has left him.
సంసోనికి ఇక్కడ అర్థం కాని విషయం ఏంటంటే దేవుడు తన తన తను దేవుని దగ్గర నుంచి దూరం అయిపోయాడని, దేవుడు తనను విడిచిపెట్టి వెళ్ళిపోయాడని గ్రహించలేకపోయాడు.
This is one of the saddest verses in the, in the whole entire Bible.
ఇది చాలా దుఃఖకరమైన వచనము బైబిల్ గ్రంథంలో, బైబిల్ అంతటిలో ఇది చాలా దుఃఖకరమైన వచనం.
That he does not know that God departed from him.
అది ఏమిటంటే దేవుడు తనను తనను విడిచిపెట్టి వెళ్ళాడనే సంగతి సల-, ఆ, సంసోను గ్రహించలేకపోవటం.
Samson was a man chosen by God even before he was born.
సంసోను పుట్టక మునుపే దేవుని చేత ఎన్నుకోబడిన వ్యక్తి.
He had strength, anointing, and calling.
దేవుని పిలుపు, అభిషేకం, అదేవిధంగా ఏర్పాటు కలిగిన వాడు ఈ సంసోను.
But one day he lost the most important thing in his life, that the presence of God.
అంత శ్రేష్టమైన వ్యక్తి ఒకరోజు దేవుని, దేవుని సన్నిధిని విడిచి, విడిచి వెళ్ళే స-, ఒక సందర్భంలోనికి వచ్చాడు.
He did not lose the muscle. He did,
అతడు తన బలాన్ని కోల్పోలేదు,
he did not lose his name.
అతని ఒక పలుకుబడిని కోల్పోలేదు,
He, he did not lose his calling,
అతని పిలుపును కోల్పోలేదు.
but he lost his, he lost the presence of God.
కానీ దేవుని సన్నిధిని, సముఖమును, లేదంటే ఆయన సహవాసమును కోల్పోయాడు.
He did, he did not know that God has left him.
అతడు దేవుడు తనను విడిచిపెట్టాడనే సంగతి అతను గ్రహించలేకపోయాడు.
Nowadays, so many Christians are like this.
ఈ రోజుల్లో చాలామంది క్రైస్తవులు ఈ విధంగా ఉన్నారు.
They did not know that God has left him.
నిజంగా వారు గ్రహించలేని విషయం ఏంటంటే దేవుడు వారిని విడిచిపెట్టాడని.
So many people go to the church and go to the ministry and do, uh, do a lot of uh, things in the ministry.
అయితే చాలామంది దేవుని సన్నిధికి వెళ్ళి దేవుని పరిచర్యలో ఎన్నో విషయాలు చేయించు వచ్చారు. కానీ
You know, so many people will do worship and they read the Bible and they worship and they lift their hands and they do a lot more things in the ministry.
చాలామంది దేవుని సన్నిధికి వచ్చి ఆరాధించి చేతులెత్తి దేవుని ఘనపరిచి ఎన్నో పనులు దేవుని సన్నిధిలో చేస్తారు. కానీ
Still, they don't have the presence of Lord.
అయినప్పటికీ వారిలో దేవుని యొక్క సహవాసము, సన్నిధి లేని సందర్భాలు ఉన్నాయి.
But deep inside, there is no connection with the creator of this universe.
వారి హృదయంలో దేవునితో సాంగత్యము లే సహవాసము లేని వారిగా ఉన్నారు.
Outwardly, everything is perfect. They are looking nice. They are looking like, yeah, he's a Christian.
బయటికి చూడటానికి వారు చక్కగా ఉన్నారు, అందంగా ఉన్నారు, కానీ కనపడటానికి క్రైస్తవులాగా ఉన్నారు, కానీ
But the presence of God is missing.
కానీ వారిలో దేవుని యొక్క సహవాసము, ఆ- ఆయన యొక్క సన్నిధి లేకుండా ఉంది.
So today I want to share with you the main important thing, that what happens when we lose the presence of God.
అయితే ఈ రాత్రికాల సమయంలో చాలా ప్రాముఖ్యమైన విషయాన్ని మీకు చెప్పాలనుకుంటున్నాను. అయితే దేవుని సన్నిధి నుండి, దేవుని సన్నిధి మన నుండి దూరం అయితే మనం ఏమవుతాం?
The first thing is, when we lose God's presence, we lose our strength.
మొట్టమొదటిగా మనం ఎప్పుడైతే దేవుని సన్నిధి నుంచి, దేవుని సన్నిధి మనం విడిచిపెట్టి వెళ్తుందో అప్పుడు మన బలాన్ని మనం కోల్పోతాం.
Can you turn to the Bible? Judges sixteen verse twenty.
న్యాయాధిపతుల గ్రంథం పదహారో అధ్యాయం ఇరవై వచనం. ఆమె సంసోను ఫిలిస్తీ ఆ,
ఆమె సంసోన్ను ఫిలిష్తీయులు నీ మీద పడుచున్నారనగా అతడు నిద్ర మేలుకొని ఎప్పటి ఎట్లు నేను బయలుదేరి విడ- విడచిమ్ముదుననుకొనెను.
ఆ.
అయితే యెహోవా తనను ఎడబాసన అతనికి తెలియలేదు.
Samson thought he still had the strength.
సంసోను దేవుని బలం ఇంకా తనపై ఉందని అనుకున్నాడు.
He, he was like, I, uh, he was like, ah, yeah, they are coming, I'm going to kill them as before.
అతడు ఏమనుకున్నాడు? ఇంతకు ముందు వలె వాళ్ళు వచ్చి నన్ను చంపుతారు అని అనుకున్నాడు.
But the problem is, he lost the power.
ఇంతకు ముందు వలె వాళ్ళు వచ్చి నన్ను చంపుదామన్నప్పుడు నేను విరజిమ్మి వాళ్ళని చంపేస్తాను అనుకున్నాడు. కానీ ఇప్పుడైతే తన శక్తిని కోల్పోయాడు.
There is no strength in his muscle.
ఇక ఎప్పటికీ అతనిలో బలాన్ని లేకుండా దేవుడు చేశాడు.
He lost the presence of God.
దేవుని సన్నిధిని, దేవుని యొక్క సహవాసాన్ని కోల్పోయాడు.
In the same way, when we lose the presence of God, we become weak spiritually.
మనము కూడా ఎప్పుడైతే దేవుని యొక్క సహవాసాన్ని కోల్పోతామో బలహీనులమవుతాం.
We cannot fight with temptation. We cannot stand against fear.
అప్పుడు మనం శోధనల గుండా నిలబడలేం, భయాన్ని ఎదుర్కొని నిలబడలేని పరిస్థితుల్లో మనం ఉంటాం.
At the, at the same time, we cannot pray with the authority.
అదేవిధంగా ధైర్యం కలిగి ఒక అధికారముతో మనం దేవుని దగ్గర ప్రార్థన చేయలేం.
For example, if you see the fan, the, spa-, the fan is spinning because the power is there.
మనం ఒక ఫ్యాన్ చూసినట్టు అది తిరుగుతుంది, ఎందుకంటే అక్కడ ఎలక్ట్రిసిటీ ఆ యొక్క పవర్ ఉంది కాబట్టి.
When the current is gone, but sometime it will spin.
అది కరెంటు పోయినప్పుడు కొద్దిగా మాత్రం, కొద్దిగా సేపు మాత్రం తిరుగుతూ ఉంటుంది.
But after some time, it will slowly go down.
అదే కొద్దిగా సమయం అయిపోయిన తర్వాత చిన్నగా అది ఆగిపోతుంది.
Many Christians today are like that. Still moving,
చాలా చాలామంది క్రైస్తవులు కూడా అదే విధంగా ఉన్నారు.
still moving, still singing, still preaching, but the connection with God is gone.
ఇంకను పాడుతున్నారు, వాక్యం చెబుతున్నారు, వాయిద్యాలు వాయిస్తున్నారు, కానీ they not, వారికి దేవునితో సంబంధం లేని వారిగా ఉన్నారు.
Let me tell you one thing. When the connection is gone, whatever we do, that is nothing.
దేవుని సహవాసాన్ని మనం ఎప్పుడైతే కోల్పోతామో మనం ఏం చేసినా అది నిరుపయోగమే.
So what is the first point? We lose the strength and the power.
అయితే మనం నేర్చుకున్న మొట్టమొదటి అంశం ఏంటంటే మనం మన బలాన్ని కోల్పోతాం.
And the second point, when we lose God's presence, we lose our sight.
రెండవదిగా ఎప్పుడైతే దేవుని సహవాసాన్ని కోల్పోతామో అప్పుడు మన దృష్టిని మనం కోల్పోతాం.
Let's turn our Bibles to Judges sixteen twenty-one.
పదహారో అధ్యాయం, న్యాయాధిపతుల గ్రంథం పదహారో అధ్యాయం ఇరవై ఒకటో వచనం.
అప్పుడు అప్పుడు ఫిలిష్తీయులు అతన్ని పట్టుకొని అతని కన్నులను ఊడదీసి గాజుకు అతన్ని తీసుకొని వచ్చి ఇత్తడి సంకెళ్ళ చేత అతన్ని బంధించిరి.
ఆ,
When the presence of God left, Samson became blind.
ఎప్పుడైతే దేవుని సన్నిధి అతను విడిచిపెట్టి వెళ్ళిందో సంసోను గుడ్డివాడయ్యాడు.
Before he la- lost the physical eye, he lost the spiritual eyes.
అతని భౌతికమైన దృష్టిని అతను కోల్పోక ముందే ఆత్మీయ దృష్టిని అతను కోల్పోయాడు.
When we lose the presence of God, we can no longer see clearly.
మనం ఎప్పుడైతే దేవుని సన్నిధిని కోల్పోతామో, దేవుని సహవాసాన్ని కోల్పోతామో, మరి మన ఎన్నడం కూడా చూడలేని పరి వారిగా మనం ఉంటాం.
We will become blindly in spiritual.
మనం ఆత్మీయంగా గుడ్డివారై ఉంటాం.
We want to see what is happening in our life. We want to know what is the will of God, but we don't know because we can't see. We are blind spiritually.
మన జీవితంలో ఏం జరగబోతుందో, మన దేవుడి చిత్తం మన జీవితాల్లో ఏదై ఉందో మనం గ్రహించాలనుకుంటాం, కానీ మనం దాన్ని తెలుసుకోలేని వారిగా ఉంటాం.
We can't discern what is right, what is wrong in our lives.
మనం ఏది మంచో ఏది చెడో గ్రహించలేని వారిగా ఇంకా మిగిలిపోయి ఉంటాం.
That's how we make bad choices in our lives.
అందును బట్టే మనం ఎన్నో చెడు నిర్ణయాలు మన జీవితాల్లో చేస్తూ ఉంటాం.
When we become blind, we'll go in the darkness.
ఎప్పుడైతే మనం గుడ్డివారై ఉంటామో ఒక అంధకారంలో మనం ఉంటాం.
In the like, like the life of Samson.
మనం సంసోను జీవితాన్ని చూసినట్టు అదే విధంగా మనం కూడా ఒక అంధకారంలో జీవించాల్సిన పరిస్థితి.
Right now, if Samson wants to go forward, somebody needs to help him.
ఇప్పుడు అతను ముందుకు వెళ్ళాలనుకుంటాడు, కానీ అతను వెళ్ళటానికి కళ్ళు పనిచే కళ్ళు గుడ్డివాడైనందున వేరే ఒకళ్ళ సహాయం అతనికి అవసరం.
In the same way in our lives, we want to go forward, but without spiritual eyes, we cannot move forward. We need the help of pastors and we need the help of other spiritual persons.
మన ఆత్మీయ జీవితంలో మనం ముందుకు వెళ్దాం అనుకుంటాం, కానీ మనం వెళ్ళలేని పరిస్థితి. మనకి ఎవరో సహాయం కావాలి, పాస్టర్ గారి సహాయము, అక్కడున్న తోటి సహ-, సహోదరుల సహాయము మనకు కావాల్సి వస్తది.
We still need somebody because we want to go forward. We'll do something, we'll pray, we sing and we worship, but we don't know. We can't see the future. We can't see the light.
మనం పాడుతాం, దేవుని స్తుతిస్తాం, ఆరాధిస్తాం, కానీ మనకి కొంతమంది సహాయం అవసరం. ఎందుకంటే మన జీవితాన్ని చూడటానికి, ముందుగా ముందుకి మనం నడవటానికి సహాయ సహాయం ఒకరి మీద ఆధారపడాల్సిన పరిస్థితి.
That's how when the presence of God leaves, confusion begins.
ఇందును బట్టి దేవుని యొక్క సన్నిధి మనల్ని విడిచిపోవటాన్ని బట్టి మనకి సందేహాలు మొదలవుతాయి మన జీవితాల్లో.
And the third point we are learning from this, when we lose God's presence, we become slaves.
మూడవదిగా దేవుని సన్నిధి ఎప్పుడైతే మనల్ని విడిచిపెడుతుందో అప్పుడు మనం బానిసలుగా మారుతాం.
Turn to, uh, turn to sixteen verse twenty-one, Judges.
పదహారో అధ్యాయం ఇరవై ఒకటో వచనం.
అప్పుడు ఫిలిష్తీయులు అతన్ని పట్టుకొని అతని కన్నులు ఊడదీసి గాజుకు తీసుకుని ఇత్తడి సంకెళ్ళ చేత అతన్ని బంధించిరి.
ఆ, ఆ.
అతడు బందీ గృహములో తిరగలి విసురువాడాయను.
గాజుకు అతన్ని తీసుకొని వచ్చి ఇత్తడి సంకెళ్ళతో అతన్ని బంధించిరి.
బంధించిరి.
Look at this man. The man who once killed lions now is grinding grain like animal.
ఒకప్పుడు ఇతను సింహాలను సైతం చీల్చివేసిన వాడు ఇప్పుడు రోలు రుబ్బుతున్నాడు.
He became like a animal.
అతడు ఒక జంతువు వలె అయ్యాడు.
The man who once carried city gates with a strong muzzle now is walking in a circle doing meaningless work.
ఒక గ్రామానికి ఉన్న ఇనుప గవినిని ఎత్తుకొని మోసుకొని వెళ్ళిన ఈ వ్యక్తి ఇప్పుడు ఏమీ చేయలేని వాడిగా ఉన్నాడు.
He became a slave.
అతడు ఒక బానిసగా మారిపోయాడు ఫిలిస్తీన్లకు.
Now Philistines are doing what, what they are doing. They are they are doing and they are making him making him to work as a slave.
ఫిలిస్తీన్లు ఇప్పుడు సంసోన్ని పట్టుకొని బానిసగా మార్చి అతని ద్వారా పని చేయించుకుంటున్నారు.
And also in the same in our spiritual life, when we lose the presence of God, we will become slaves to sin.
మనం ఎప్పుడైతే మన ఆత్మీయ జీవితాన్ని వా- ఆత్మీయ జీవితాలు దేవుని సహవాసం లేని వారిగా ఉంటామో మన యొక్క ఆత్మను మనం కోల్పోతాం.
We will become slave for the temptations and will become slave, slave for the pornography and lot of sins.
ఎన్నో శోధనలకు, ఎన్నో చలనచిత్రాలకు, ఏదో తెలియని పాపానికి మనం బానిసలై ఉంటాం.
We'll become slave for the money, authority, and lot more things.
అధికారానికి, ధనానికి, అదేవిధంగా ఎన్నో విషయాలను బట్టి మనం బానిసలుగా మారిపోయి ఉంటాం.
Like how this Samson addicted to a girl and she ruined his life. At the same time, we also in our lives, we addicted to something that ruins our life and we lose the sight, the vision, and also we lose the presence of God.
సంసోను ఏ విధంగా ఒక స్త్రీకి లోబడ్డాడో అదేవిధంగా మనం కూడా మన జీవితంలో ఎన్నో విషయాలను బట్టి వాటికి లోబడి దేవుని యొక్క చిత్తాన్ని చేయలేని వారిగా ఉండి బానిసలుగా మనం మారిపోతున్నాం.
In India, so many people are addicted to, you know, pornography nowadays.
మన భారతదేశంలో చాలామంది ఎక్కువ శాతం చలనచిత్రాలను చూస్తూ వాటికి అలవాటైన వారి శాతం ఎక్కువగా ఉంది.
We see like everybody has a mobile phone. When they open the mobile phone, they are seeing some pictures and there, there goes. They are thinking in a different way and they are going to addict to sin.
వారు మొబైల్ ఫోన్ ఓపెన్ చేయగా ఏదన్నా చూడగానే వారు వారి ఆలోచన, వారి విధానం మారిపోయి వారు ఒక పాపము ద్వారా పాపములో ప్రవేశించి పాపము గుండా పరిగెడుతున్నారు.
Not only pornography, there, there is also like games, betting, lot more things that is ruining the young minds of the India.
చలనచిత్రాలు మాత్రమే కాదు, ఎన్నో బెట్టింగ్ యాప్స్ ద్వారా ఆ మొబైల్లో వచ్చే యాప్స్ డబ్బులు పెట్టి ఆడి ఎంతోమంది వాటి అన్నిటికీ అట్రాక్ట్ చేయబడి వారి జీవితాలను కోల్పోతున్నారు.
Now, now I want to ask you, what have you, have you ever felt like that?
మీరు ఎప్పుడైనా
To, to become slave to something?
మీరు ఎప్పుడైనా ఒక దానికి బానిసగా నేను మారానని మీరు ఎప్పుడైనా ఆలోచించారా?
That is a good example that can say we lose the power, the presence of God.
అదే గొప్ప అవకాశం దేవుని సన్నిధి మా దగ్గర నుంచి వదిలిపోయింది అనడానికి.
Yeah, we try to smile like we act at the people, but inside our heart there is no peace. We don't smile in the heart.
నవ్వుతున్నట్టుగా మనుషులు ఎదురు నటిస్తాం కానీ హృదయంలో నిజమైన సంతోషం ఉండదు.
That's the, that's how the victim shows that this is the guy, the presence of uh, God has gone.
అయితే అప్పుడు ఆ వ్యక్తులు చూసినప్పుడు నిజంగా దేవుని సముఖం ఇతరుల నుంచి విడిచిపెట్టిందని మనం గ్రహించగలం.
So Samson lost four things. What is the first thing?
సంసోను నాలుగు విషయాలను కోల్పోయాడు. అందులో మొట్టమొదటిది ఏంటిది?
What is the first thing?
మొట్టమొదటిది
What is the second thing?
బలాన్ని కోల్పోయాడు. రెండవదిగా
Second thing, దృష్టి కోల్పోయాడు.
రెండో దృష్టిని కోల్పోయాడు.
What is the third thing?
మూడవదిగా బానిసగా మారాడు.
Yeah, he became slave.
నాలుగవదిగా సంతోషాన్ని కోల్పోయాడు.
In the same way, when we look at the life of David, when he did a mistake with Bathsheba, when God's servant talked with him, Nathan, so he lost the joy in his life. We can see from the life of David.
అదేవిధంగా దావీదును మనం చూసినట్లయితే ఎప్పుడైతే బత్షెబాతో పాపాన్ని చేశాడో, ప్రవక్త అయిన నాతాను వచ్చి దావీదుని గద్దించిన తన సంతోషాన్ని కోల్పోయాడు.
So when, when we lose the power of God, when we lose the presence of God, these four things will happen. So what is the solution for this?
దేవుని యొక్క సన్నిధి, సముఖం, ఆయన యొక్క సాన్నిధ్యం మన నుంచి విడిచిపెట్టి వెళ్ళిపోయినప్పుడు ఈ నాలుగు విషయాలు మన జీవితాల్లో జరుగుతాయి.
So there is only one way to get back and get restore the relationship with God is the true repentance.
అయితే వీటన్నిటిని మళ్ళా తిరిగి మనం పొందుకోవడానికి ఒకటే ఒకటే మనకి solution.
The true repentance restore the presence of God.
అయితే నిజమైన పశ్చాత్తాపం దేవుని సన్నిధిలోనికి మరలా మనల్ని తీసుకొని రాగలదు.
The heartbroken, the heartbroken repentance will restore and will, will, uh, catch the presence of God.
హృదయము పరితాపించి దేవుని ఎదుట పశ్చాత్తాపంతో ఒప్పుకున్నప్పుడు దేవుడు తన సన్నిధిని మరలా తిరిగి మనకు అనుగ్రహించగలడు.
Let's see the life of Samson, Judges chapter sixteen verse twenty-eight.
అయితే సంసోను జీవితాన్ని పదహారో పదహారో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో మనం చూసినట్లయితే, అప్పుడు సంసోను, యెహోవా ప్రభువా దయచేసి నన్ను జ్ఞాపకము చేసుకొనుము.
అప్పుడు సంసోను యెహోవా ప్రభువా దయచేసి నన్ను జ్ఞాపకము చేసుకొనుము. దేవా దయచేసి ఈసారి మాత్రమే నన్ను బలపరచుము.
దేవా దయచేసి ఈసారి మాత్రమే నన్ను బలపరచుము.
నా రెండు కన్నుల నిమిత్తము నా రెండు కన్నుల నిమిత్తము ఫిలిష్తీయులను ఒక్కమారి దండించి పగ తీర్చుకొని నిమ్మని యెహోవాకు మొరపెట్టి.
నా రెండు కన్నుల నిమి ఆ, నిమిత్తము ఫిలిష్తీయులను ఆ, పగ తీర్చుకొని నిమ్మని యెహోవాకు మొరపెట్టిరి.
At last, Samson remembered God.
అయితే చివరిగా సంసోను దేవుణ్ణి జ్ఞాపకం చేసుకున్నాడు. ఇక్కడ
He did not ask for revenge first, but he said, Lord, remember me once.
శత్రువుల మీద పగ తీర్చుకోవాలని సంసోను ప్రార్థన చేయట్లేదు, కానీ ప్రభువా నన్ను జ్ఞాపకం చేసుకో అని సంసోను మొరపెడుతున్నాడు.
He started asking with a broken heart, please restore my life, and I'm broken here.
పగిలిన హృదయంతో సంసోను దేవునికి మొరపెడుతున్నాడు, ప్రభువా నన్ను జ్ఞాపకం చేసుకో, అయ్యా నన్ను ఒకసారి నువ్వు జ్ఞాపకం చేసుకో నాయన.
Please, Lord, remember me once. Please restore my relationship with my Lord.
అయ్యా నన్ను నీతో కనెక్టింగ్ చేసినట్టుగా ప్రభువా నన్ను నువ్వు పునర్ పునరుద్ధాన బలమును నాకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాడు.
He's saying like this, Lord, I need you again. I can't live without your presence.
అయ్యా నువ్వు నాకు కావాలి, నువ్వు లేకుండా నేను జీవించలేనని మొరపెడుతున్నాడు.
That's a true repentance.
అదే నిజమైన పశ్చాత్తాపం.
And also in the, moreover in the same other side, that David also repenting God. He's asking with a broken heart, Lord, restore my heart with your presence.
దావీదుని కూడా మనం చూసినట్టయితే దావీదు కూడా అదే ఒక పశ్చాత్తాప హృదయంతో దేవుని సన్నిధిలో మొరపెడుతున్నాడు, ప్రభువా నా జీవితాన్ని నువ్వు తిరిగి కట్టండి అని.
Re- Repent is not about crying, it's about reconnecting with the presence of God.
అయితే పశ్చాత్తాపం అనేది దేవుని సన్నిధిలో ఏడవటం కాదు, కానీ దేవునితో మరలా మనం తిరిగి ఏకమవటం.
God is not looking for the perfect people, but is look, looking for the broken heart people.
అయితే దేవుడు ఖచ్చితమైన వ్యక్తుల కొరకు, నీతిమంతుల కొరకు చూడట్లేదు, కానీ ఆయన ఎవరైతే పశ్చాత్తాపడతారో, ఎవరైతే ఒప్పుకుంటారో వారి కొరకు దేవుడు చూస్తున్నాడు.
You just have to tell like this, Lord, remember me again.
మనము దేవుని సం- సన్నిధిలో ఈ విధంగా చెప్పాలి, ప్రభువా నన్ను ఒకసారి నువ్వు జ్ఞాపకం చేసుకో.
When we repent with a broken heart, with a true repentance, God is restores will our life.
ఎప్పుడైతే మనం పగిలిన హృదయముతో ఆయన్ని వేడుకుంటామో, ప్రభువా నన్ను క్షమించని, దేవుడు మనల్ని తిరిగి కట్టడానికి సిద్ధంగా ఉన్నాడు.
God restored the life of David and also he restored the life of Samson.
దేవుడు దావీదుని తిరిగి కట్టాడు, సంసోన్ని తిరిగి కట్టాడు. ఈ రాత్రి నిన్ను నన్ను కూడా ఆయన తిరిగి కట్టబోతున్నాడు.
I would like to encourage all of you. I don't know where you are. I don't know if you might be losing the presence of God. This is the right time to turn back to Him and connect with Him.
ఏ పరిస్థితిలో నువ్వు నేనున్నావు, ఈ రాత్రికాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నిన్ను నన్ను తిరిగి కట్టాలని దేవుని ఆశ.
You just have to come to Him with a broken heart and ask Him, Lord, remember me. I want to have a connection with you, my Lord.
ఈ రాత్రి దేవుని సన్నిధిలో మోకరించి పగిలిన హృదయముతో పశ్చాత్తాపముతో ప్రభువా నన్ను క్షమించు, నన్ను జ్ఞాపకం చేసుకొని అడిగితే దేవుడు నిన్ను కట్టడానికి సిద్ధంగా ఉన్నాడు.
If you think this is the right time in, the, in this fasting prayer, I want to reconnect with my life. I want to restore my relationship with my Father.
ఇదే సరైన సమయం అని నువ్వు ఆలోచించి మోకరించి దేవుని సన్నిధిలో నువ్వు ఒప్పుకొని ప్రభువా నన్ను తిరిగి కట్టు అని నువ్వు అడిగితే ఆయన నిన్ను తిరిగి బలపరిచి ఆయన సన్నిధి నీకు అనుగ్రహించబోతున్నాడు ఆయన.
He is ready to hug you, He is ready to kiss you, and He is ready to restore your relationship with the, with the Father.
అయితే ఈ రాత్రి నా దేవుడు నిన్ను హత్తుకొని నిన్ను ముద్దాడి నిన్ను బలపరచడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు.
As like the prodigal son, the father hugged him and received him.
ఆయన తప్పిపోయిన కుమారుడు ఎప్పుడైతే తిరిగి వచ్చాడో తండ్రి తన్ని కౌగిలించుకొని ముద్దు పెట్టుకున్న రీతిగా నిన్ను ఆయన కౌగిలించుకొని ముద్దు పెట్టుకొని ఆయన సన్నిధిని నీకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు ఆయన.
Right now it's our turn. Are we having connection with God?
ఇప్పుడు మన సమయం ఇది. నిజంగా దేవునితో అటువంటి సహవాసం కలిగి నువ్వు నేనున్నావా?
Just imagine if you don't have the presence of God, we don't have the strength, we don't, we, we, we lose the sight and we lose joy and we lose lot more things.
ఒక్కసారి ఆలోచించండి, దేవుని సహవాసం నీకు నాకు లేకపోతే దేవుని యొక్క బలాన్ని మనం కోల్పోతాం, దృష్టిని మనం కోల్పోతాం, బానిసలుగా మనం మారుతాం. అదేవిధంగా మన జీవితంలో సంతోషం లేని వారిగా మనం ఉంటాం.
This is the right time to turn back to him, turn back to Him and connect with Him.
ఇదే సరైన సమయం మరలా తిరిగి వచ్చి దేవుని సన్నిధిలో నువ్వు మోకరించి మొరపెట్టి దేవునితో సహవాసాన్ని కలిగి ఉండటానికి.
I would like to encourage all of you. I don't know where is your situation. I don't know where you are thinking. You might be losing the presence of God. You are ready. You should ready to restore your relationship with my Father.
మీరు ఏ పరిస్థితిలో ఉన్నారో, ఏ ఏ యొక్క బాధల్లో మీరున్నారో నాకైతే తెలియదు, కానీ ఈ రాత్రి దేవుడు నిన్ను నన్ను బలపరిచి ఆయన మన జీవితాలను తిరిగి కట్టాలని ఆశపడుతున్నాడు.
May God bless this verse in our lives. Amen.
దేవుడు ఈ చిన్న వాక్యాన్ని మన వెనుకల్లో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.